ఒక కూరగాయల తోటలో క్యారెట్ గారు, బీట్రూట్ గారు, టమోటా గారు ముగ్గురు మంచి స్నేహితులు. క్యారెట్ గారు పొడవుగా నారింజ రంగులో ఉండేవారు. బీట్రూట్ గారు మెరూన్ కలర్లో ఉండేవారు. టమోటా గారు గోళాకారంగా ఎరుపు రంగులో మెరిసిపోతూ ఉండేవారు. ఆ ముగ్గురు స్నేహితులు కలిసి చాలా బాగా కాలక్షేపం చేసేవారు. ఒకరోజు టమోటా గారు, క్యారెట్ గారు కాలక్షేపం చేయడానికి బయటకు వచ్చారు. ఆ ఇద్దరు సరదాగా మాట్లాడుకుంటూ టమాటా గారు గంభీరంగా ఇలా అన్నారు, క్యారెట్ అన్నా, మన ఇద్దరిలో బాగా ఆరోగ్యకరం ఎవరో తెలుసా? అప్పుడు క్యారెట్ గారు నవ్వుతూ, అది నన్ను అడిగినందుకు చాలా సంతోషం. నాలో బీటా కెరోటిన్ ఉంది. అది చూపు బాగా ఉండేందుకు సహాయపడుతుంది. అప్పుడు టమోటా గారు తల ఊపుతూ ఇలా అన్నారు, సరే కానీ నాలో లైకోపిన్ ఉంటుంది, అది గుండెకు మంచిది అంటారు. ఇలా వాళ్ళిద్దరూ తాము ఎంత ఆరోగ్యకరమో చెప్పుకుంటూ ఉన్నారు. చివరికి టమోటా గారిని క్యారెట్ గారిని వెతుక్కుంటూ బీట్రూట్ గారు అక్కడికి వచ్చారు. వాళ్ళిద్దరి మాటలు విన్న బీట్రూట్ గారు ఇలా అన్నారు, అయ్యో మిత్రులారా, మీరిద్దరూ గొప్పవారే. మరి మనమంతా కలిసి సలాడ్లో కలిస్తేనే మనిషి ఆరోగ్యంగా ఉంటాడు. ఈ విధంగా ఆ ముగ్గురు నవ్వుకుంటూ సరదాగా కాలక్షేపం చేశారు. ఈ కథ నీతి: ప్రతి కూరగాయకి తగిన విలువ ఉంటుంది. అన్ని కూరగాయలు కలిసినప్పుడే ఆరోగ్యంగా ఉంటాడు మనిషి. ఒకసారి ఒక సుందరమైన పండ్ల తోటలో బొప్పాయి చెట్టు దగ్గరే పుచ్చకాయ మొక్క పెరిగింది. మొదట ఇవి ఒకదానితో ఒకటి పెద్దగా మాట్లాడేవి కావు. బొప్పాయి చాలా ఆరోగ్యకరమైనదని అందరూ అనడంతో అది కొంచెం గర్వంగా ఉండేది. పుచ్చకాయ మాత్రం అందరికీ చల్లదనం ఇచ్చే పండు అయినా తనను అంతగా పట్టించుకోవడం లేదని కొంచెం కోపంగా ఉండేది. ఒకరోజు వేసవి తీవ్రంగా ఉండడం వలన ఇద్దరు పిల్లలు ఆ తోటలోనికి వచ్చారు. ఆ వచ్చిన పిల్లలు ముందుగా ఒక బొప్పాయి తిన్నారు. కానీ అది చాలా వేడిగా అనిపించింది. ఆ తర్వాత పుచ్చకాయ పండును కోసి తినగానే ఆ చల్లదనం రుచితో ఆ పిల్లలు చాలా ఆనందపడ్డారు. అలా ఆ పిల్లలు కొంచెం సేపు ఆడుకొని అక్కడి నుంచి వెళ్ళిపోయారు. అప్పుడు బొప్పాయి పుచ్చకాయను చూసి నవ్వుతూ ఇలా అంది, ఈ వేసవిలో నువ్వు ఎంతో అవసరమైన దానివి అని అంది. అప్పుడు పుచ్చకాయ నవ్వుతూ ఇలా అంది, నీవు నన్ను చూసేదాకా అందరూ నన్ను మర్చిపోయారేమో అనుకున్నా, కానీ నీతో స్నేహం నాకు చాలా సంతోషాన్ని ఇస్తుంది అని పుచ్చకాయ అంది. ఆ రోజు నుంచి అవి రెండు మంచి స్నేహితులయ్యాయి. ఈ కథ నీతి: ఎవరిని ఎవరు తక్కువగా చూసుకోకూడదు, ఎవరి గొప్ప వారికి ఉంటుంది. ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని స్టోరీస్ కావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరొక మంచి స్టోరీతో రేపు వచ్చేస్తాను. Bye friends.